హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ వాతావరణ శాఖ నుంచి weather report వచ్చింది. ఈరోజు ఏపీ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఒక్కసారిగా మారనున్న సూచనలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వడగాళ్ళు మరియు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రుణాంకి కుర్మానాథ్ తెలిపారు. ఆయన ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రకృతి మానవత్వాన్ని పరీక్షించబోతుంది అనేలా వాతావరణం మారుతుంది. ఈరోజు సోమవారం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. రుణాంకి కుర్మానాథ్ పేర్కొన్న వివరాల ప్రకారం రాష్ట్రంలోని తొంభై ఎనిమిది మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉంది. ముఖ్యంగా తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో వడగాళ్ళ తీవ్రత మరింత ఎక్కువగా ఉండనుంది. గోకవరం, కాకినాడలో మూడు వడగాలులు, కోనసీమలో ఏడు వడగాళ్ళు వడగాలుల ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. వడగాలుల వేగం గణనీయంగా పెరిగే అవకాశం ఉండడంతో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పలు జిల్లాల్లో వడగాలులు బలంగా వీచే అవకాశం ఉంది. వాటి వివరాలు ఒకసారి చూసుకుంటే అల్లూరి సీతారామరాజు జిల్లా ఐదు మండలాలు, కాకినాడ తొమ్మిది మండలాలు, కోనసీమ ఎనిమిది మండలాలు, తూర్పుగోదావరి పద్దెనిమిది మండలాలు, పశ్చిమ గోదావరి ఏడు మండలాలు, ఏలూరు ఎనిమిది మండలాలు, కృష్ణా పది మండలాలు, గుంటూరు పదమూడు మండలాలు, బాపట్ల తొమ్మిది మండలాలు, పల్నాడు ఐదు మండలాలు, ప్రకాశం ఆరు మండలాలు. ఈ జిల్లాల్లోని ప్రజలు ముందుగానే అప్రమత్తంగా ఉండాలని, వీలైనంత వరకు ప్రయాణాలు, బహిరంగ కార్యకలాపాలు మానుకోవాలని అధికారులు సూచన. వడగాలులతో పాటు కొన్ని జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ జాబితాలో శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, గుంటూరు, ప్రకాశం జిల్లాలు ఉన్నాయి. ఈ జిల్లాల్లోని తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు చాలా మారిపోయే అవకాశం ఉండడంతో ప్రజలు తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ విజ్ఞప్తి చేస్తుంది. వడగాలుల సమయంలో గాలి బలంగా వీచే ప్రాంతంలో ఇళ్లలోనే ఉండాలి. విద్యుత్ లైన్ల దగ్గరకు వెళ్ళరాదు. పిడుగుల వేళ మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు వాడకాన్ని తగ్గించాలి. పొలాల్లో చెట్ల కింద నిలవకూడదు. పిడుగుల ముప్పు ఉన్న వేళ ఇంటి లోపలే ఉండడం ఉత్తమం. సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.